రండి, ఈ రోజుతో మనమందరం హాయిగా ఉందాం. ఇక నాకు అన్ని కోరికలు ఈ రోజుతో తీరిపోతాయి. మీరు కూడా వెళ్ళిపోవచ్చు. నలభై సంవత్సరాల నుంచి ఎదురు చూసా, చివరికి మీరు దొరికారు. ఇక మొదలు పెడదామా?
భయపడుతున్నారా? ఈ రోజు కోసమే ఎంతో ఎదురు చూశాను. నా నిజ స్వరూపం ఇదే. ఈ రోజంతా ఇలాగే ఉంటాను. అందరం కలిసి ఎంజాయ్ చేద్దామా? ఇన్ని రోజులు మీకోసమే యవ్వనంగా కనిపించాను. ఈ రోజంతా ఇలాగే ఉంటాను. రొమాన్స్ చేసుకుందాం, లాస్ట్ రోజు కదా.
ఛీ ముసల్దా.
పదండి పైకి పోదాం.
ఏంటి పైకా?
ఆహా, పైన హాల్లోకి. కమ్ము.
ఛీ ముసల్ది.
ఏ నీతో కిస్సు పెట్టించుకోవాలని ఉందిరా, ఒక కిస్సు పెట్టవా?
చిచి
దీనికే ఇలా అంటే ఎలా? వాడితో ఒళ్ళంతా ముద్దులు పెట్టించుకోవాలని ఉంది.
చిచి.
మీకేమన్నా తీరని కోరికలుంటే చెప్పండి, తీరుస్తా.
మేమేమన్నా దెయ్యాలమా తీరని కొరకులు ఉండటానికి? మాకు జస్ట్ ట్వంటీయే, ఇంకా చాలా ఏజ్ ఉంది.
అలా అనుకోకండి, ఎప్పుడైనా చావచ్చు, ఎప్పటికైనా కోరికలు తీర్చుకోవలసిందే.
మాకు కోరికుంది.
మాకు కోరికుంది. నాకు కూడా.
ఏంటో చెప్పండి.
దేవకన్యలు అంటారే, వాళ్ళని ఎప్పుడు మేము చూడలేదు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిని చూసాం. అలాంటి అందమైన అమ్మాయితో ఎంజాయ్ చేయాలని మా కోరిక.
మంచి కోరిక. ఇన్ని రోజులు నేను చెప్పినట్టు మీరు చేశారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు నేను చేస్తాను.
కర్మరా నాయనా.
ఓకేనా? మీరు కోరుకున్నట్లుగానే ఉన్నానా? చెప్పండి, ఏం చేద్దాం? మీరేం చేసినా ఓకే. ఈరోజంతా మీ ఇష్టం.
మేడం, ఈరోజు ఫస్ట్ నేను వస్తాను మేడం. మీరంటే చాలా ఇష్టం మేడం.
ఆహా, ఇదెప్పటి నుంచి?
ఈ డ్రెస్లో మిమ్మల్ని చూశాక నా మతి పోయింది. కాదనకండి మేడం.
సరే, నీ ఇష్టం. రూమ్లోకి వెళ్దాం పదా.
రూమ్ వద్దు మేడం, నాకు కిచెన్ అంటేనే ఇష్టం.
పదండి మేడం, నేను ఆగలేకపోతున్నాను.
వద్దు, నేను కిచెన్కి రాను. నాకు కిచెన్ అంటే ఇష్టం లేదు. ఇంకొకసారి కిచెన్ అన్నావంటే చంపేస్తాను. నా దగ్గర కూడా టైం లేదు, రా.
రై, నాకు ఐడియా వచ్చిందిరా. మేడం మనకోసం ఎలాగైనా వస్తుంది. మన కిచెన్లోనే దాక్కుందాం, ఓకేనా?
రే ఎదవా, ఈ ఐడియా ముందే చెప్పొచ్చు కదా. వాడు ఎలారా ఇప్పుడు?
రేయ్ వాడు వస్తాడు, ముందు పదండ్రా.